బీఆర్ఎస్ పార్టీ నాయకుల విధానం ఎట్లా ఉందంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది. ఇలా ktr అయినా హరీష్ రావు అయినా పారిశ్రామిక వాడలకు కేటాయించిన భూములను రెసిడెన్షియల్గా కన్వర్జన్ చేసుకొని వందలాది ఎకరాలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు, బినామీలకు కట్టబెట్టి ఈరోజు వాటిని సమర్థవంతంగా వినియోగించేందుకు ఒక జీవోని తీసుకొస్తే పెద్ద ఎత్తున దుమారం రేపుతూ ఆయా ప్రాంతాల్లో పోయి వాళ్ళు చేస్తున్న రాద్ధాంతం చూస్తే చాలా విచిత్రం అనిపిస్తుంది. 2013లోనే దీనికి సంబంధించిన చట్టం కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ బాలానగర్ కానీ, పటాన్ చెరువు కానీ, నాచారం, మౌలాలి, రాజేంద్రనగర్ ఈ ప్రాంతాల్లో ఈ పారిశ్రామిక వాడల్లో చాలా వరకు కొన్ని సిక్ అయిన కంపెనీలు కానీ లేకపోతే దివాలా తీసిన కంపెనీలకు సంబంధించిన భూములుంటే బీఆర్ఎస్ నాయకులు చట్టాన్ని పక్కన పెట్టేసి వివిధ రకాలుగా వివిధ వ్యక్తులకు వాళ్ళ యొక్క అన్యాయాలకు కట్టబెట్టడమే కాకుండా అక్కడ ఇండ్లు కూడా కట్టుకున్న పరిస్థితి ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే సిరీస్ కంపెనీ వనస్థలిపురంలో కానీ, శంషాబాద్లో గ్లాస్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం కానీ, లేదంటే రాజేంద్ర నగర్లో బీర్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశాల్లో ఈ బీఆర్ఎస్ హయాంలోనే వీటిలో రెసిడెన్షియల్గా కన్వర్జన్ చేసుకొని ఇండ్లు కూడా కట్టుకొని వాటిని వ్యాపారం కూడా చేసుకున్నారు. అయితే ఈ విషయంలో ఇప్పుడు హిల్ట్ పాలసీ వచ్చింది, ఇది ప్రభుత్వము ఏదో దాంట్లో స్కామ్ చేస్తుందని చెప్పి చేయడం ఎందుకంటే ఒకవేళ కనుక ఇవి బయట పడితే వాళ్ళ డ్రామా ఎక్కడ బయటపడుతుందో అనే ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి రాద్ధాంతం చేస్తున్నారు. కాబట్టి మేము దీని మీద స్పెషల్గా ఎంక్వైరీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. డెఫినెట్గా అది ముఖ్యమంత్రి గారికి కూడా ఒక నివేదిక ఇస్తాం. మేము ఇవ్వబోయే నివేదిక కూడా ఏంటంటే తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి, తెలంగాణ ఏర్పాటు అంటే గత 10 సంవత్సరాల నుంచి ఈ పారిశ్రామిక వాడలకు సంబంధించిన భూములు ఎవరెవరికి కేటాయించిండ్రు, ఏ ప్రాతిపదికన కేటాయించిండ్రు, ఏ విధంగా అక్కడ ఆక్రమణలు చేసిండ్రనే అంశం మీద ఒక సమగ్ర నిజ నిర్ధారణ చేసి ముఖ్యమంత్రి గారికి మేము రిపోర్ట్ ఇస్తాం. ముఖ్యమంత్రి గారికి కూడా మా విన్నపం ఏముంది అని అంటే ఇలాంటి వాటి పట్ల ఇలాంటి దొంగల్ని వదిలేయాల్సిన అవసరం ఏందనే విషయంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీగా మేము ఆలోచిస్తున్నాం. రెండవది, మొన్న కూడా జిహెచ్ఎంసీ మీటింగ్లో కూడా పెద్ద రాద్ధాంతం దుమారం చేసిండ్రు. చట్టసభల్లో చర్చించాల్సిన అంశాన్ని జిహెచ్ఎంసీలో చర్చించారు. జిహెచ్ఎంసీలో కూడా ఆ రోజు నేను చెప్పిన, ఏ వేదిక మీదైనా ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి చర్చకైనా సిద్ధం అనేది ఇలా కాంగ్రెస్ పార్టీ విధానంగా ఉంది. ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ జీవో ఏదైతే ఉందో దాని మీద ఈ అబద్ధ ప్రచారాలు చేయడం వల్ల మీకు వచ్చే లాభం లేకపోగా మీ దొంగతనాలు పూర్తిగా బయటపడితే బయట చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరబోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు కనీసము మీరు చేసిన దొంగతనాలను ఒప్పుకోకపోగా ప్రజలకు ప్రభుత్వానికి మంచి జరిగే చర్యలు ముఖ్యమంత్రి గారు తీసుకుంటే ఇలాంటి అబద్ధ ప్రచారాలు చేయడం అనేది ఎంత మేరకు సమంజసం అనేది మీరే ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. డెఫినెట్గా త్వరలోనే దీని మీద ఈ పూర్తి స్థాయి ఎంక్వైరీ మేము నిజ నిర్ధారణ కమిటీ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తాం.